లంచం ఇస్తేనే ఫైలు కదులుతుందన్న విద్యాశాఖ అధికారుల తీరుకు ఏసీబీ అధికారులు చెక్ పెట్టారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో స్కూల్ అనుమతి కోసం దాదాపు 45,000 రూపాయలు లంచం తీసుకుంటున్న విద్యాశాఖ అధికారులను ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో ఏడీ సీనియర్ అసిస్టెంట్ కలిసి ఈ అక్రమ వసూళ్లకు పాల్పడ్డారు.
చెందినటువంటి శేషాద్రి నాయుడు గారు తన స్కూల్కు తనకు ఆల్రెడీ ఉన్నటువంటి ఏబీసీ అప్పర్ ప్రైమరీ స్కూల్ను హై స్కూల్గా మార్చడానికి దానికి అవసరమైనటువంటి అనుమతులు తీసుకోవడానికి గాను 2025వ సంవత్సరం అక్టోబర్ నెలలో ఆయన దానికి అవసరమైనటువంటి చలానాను ఆన్లైన్లో కట్టి తర్వాత వాటికి అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ను కూడా ఆయన రెడీ చేసుకొని మదనపల్లె డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారికి సమర్పించినారు. ఆ తర్వాత ఆ ఫైలు ఒక నెల తర్వాత మన డిఈఓ మదనపల్లి ఆఫీస్కు రావడం జరిగింది. అక్కడ వచ్చిన తర్వాత ఆ ఫైల్కు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ సమర్పించినప్పటికీ కేవలం లంచము డబ్బుల కోసము అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీ రాజశేఖర్ గారు, అలాగే సీనియర్ అసిస్టెంట్ మహబూబ్ బాషా అలియాస్ మున్నా గారు, వీళ్ళిద్దరూ కూడా అతన్ని మొట్టమొదట 60,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. సో ఆయన ప్రాధేయపడగా తర్వాత 45,000 రూపాయలకు లంచాన్ని తగ్గించి 45,000 లంచం ఇస్తే తప్ప ఈ ఫైల్ ప్రాసెస్ చేయము అని కరాఖండిగా చెప్పడం జరిగింది. సో అది ఇష్టం లేనటువంటి ఆయన శేషాద్రి నాయుడు గారు లంచం డబ్బులు ఇవ్వకుండా తిరిగి వచ్చినారు. తర్వాత తిరిగి ఆ ఫైల్ను ఈ నెల 5, ఆయన డబ్బులు ఇవ్వలేదన్న కారణంతో ఈ నెల జనవరి నెల 5/1/2026న కొన్ని రిమార్క్స్ దానిలో పేర్కొంటూ ఆ ఫైల్ను తిరిగి డిప్యూటీ ఈఓ మదనపల్లి గారికి దాన్ని తిరిగి పంపడం జరిగిందన్న.
నేను ప్రైవేట్ స్కూల్ కరెస్పాండెంట్గా ఉన్నాను. రెండు స్కూల్స్ ఉన్నాయి నాకు. అలాగే నేను ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ యూపీఎస్ఎఫ్కి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ ప్రైవేట్ స్కూల్ కరెస్పాండెంట్స్కి అందరికీ చాలా సమస్యలు ఉన్నాయని మేము చాలాసార్లు ధర్నాలు చేయడం జరిగింది. సో ఇప్పుడు నేను ఒక అప్గ్రేడ్, మా స్కూల్ అప్గ్రేడ్ కొరకు ఒక ఫైల్ ఇవ్వడం జరిగింది ఇక్కడ డిఈఓ ఆఫీస్లో. ఆ ఫైల్ ఆర్జేడీ గారికి మూవ్ చేయాలంటే ఇక్కడ నుంచి ప్రపోజల్ అప్రూవ్ చేయాలంటే 75,000 రూపాయలు వీళ్ళు డిఈఓ ఆఫీస్లో అధికారులు లంచం అడిగారు. సో నేను ఆ 75,000 ఇవ్వలేనంటే చివరికి 45,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అన్నారు. నేను ఏసీబీ వాళ్ళని కలిసి 45,000 రూపాయలు వాళ్ళకి అమౌంట్ ఇస్తూ రెడ్ హ్యాండ్ వాళ్ళు పట్టి ఇవ్వడం జరిగింది. రీసెంట్గా నేను సంక్రాంతి రోజు నారావారిపల్లికి వెళ్ళి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలిసి, సార్ ఇట్లా సమస్యలు ఉన్నాయని రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వీళ్ళు ఎటువంటి స్పందన లేదండి. అధికారులు మాకు లంచం ఇస్తేనే మేము ఫైల్ మూవ్ చేస్తాం, లేదంటే లేదంటున్నారు. ప్రతి ప్రైవేట్ స్కూల్ కరెస్పాండెంట్ దగ్గర 75,000 రూపాయలు ఇక్కడ తీసుకుంటారు. అలా ప్రతి ఆఫీస్లో 50,000 నుంచి 75,000 రూపాయలు ఇస్తేనే మా ఫైల్స్ మూవ్ అవుతాయి.
సో మాకు రికగ్నిషన్ వాళ్ళు ఇవ్వాలంటే ఇంతకుముందు 3 సంవత్సరాలు ఇచ్చేవాళ్ళు. మేము చాలా పోరాటాలు చేసిన తర్వాత దాన్ని 8 సంవత్సరాలు చేశారు. మీరు వచ్చేది 8 సంవత్సరాలకు ఒకసారి కదా, మాకు ఇవ్వడానికి ఏంటి మీకు బాధ అని చెప్పేసి మా దగ్గర డబ్బులు ఇలా లంచం తీసుకుంటారు.